ఈ గెనిసిగడ్డలతో ఈ మైదా పిండితో బొబ్బట్లు అయితే తయారు చేద్దాం. గెనిసిగడ్డలు అయితే ఉడకబెట్టేద్దాం. ఉడికిపోయాయి, ఇప్పుడైతే తీసేద్దాం. మైదా పిండి అయితే ఇప్పుడు కలిపేద్దాం. కొంచెం పసుపు, సాల్ట్, నీళ్లు, ముద్ద చపాతీ పిండి లాగా రావాలి. నూనె, రోలుకైతే నూనె అప్లై చేసాను. పిండి ఎత్తుక్కోకుండా మనం కలుపుకున్న పిండి అయితే దంచేసుకుందాం. పిండి స్మూత్ గా వచ్చేదానికి మనం దంచుకోవాలి. పిండి అయితే స్మూతీగా భలే వచ్చింది. యాలక్కాయలు, మనం ఉడకబెట్టుకున్న గెనిసిగడ్డలు అయితే దంచేద్దాం. మనం తురుముకున్న బెల్లం అయితే వేసేద్దాం. మొత్తం బాగా కలిసేలా దంచుకోవాలి. మనం దంచుకున్న గెనిసిగడ్డ అయితే తీసేద్దాం. మనం దంచుకున్న గెనిసిగడ్డ బెల్లం అయితే ముద్దలు అయితే చేసాను. మనం దంచుకున్న పిండి కూడా ముద్దలు చేసాను. ఈ నెయ్యి అప్లై చేసుకొని పిండి ముద్ద అయితే వెడల్పుగా చేసుకోవాలి. మన గెనిసిగడ్డ ముద్ద అయితే పెట్టేసి క్లోజ్ చేయాలి. మనం చేత్తో ఈ విధంగా అయితే బాగా తట్టుకోవాలి. పెనం మీద కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుందాం. బొబ్బట్టు అయితే వేసేద్దాం. బొబ్బట్టు అయితే కాలిపింది తీసేద్దాం. గెనిసిగడ్డ నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. బొబ్బట్టు అయితే టేస్ట్ చేద్దాం. నేతి బొబ్బట్టు మాత్రం నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.